Live streaming MR breeding bulls అనే ఛానల్ నుండి ఈ రోజు పోటీ లాగులు బల ప్రదర్శన ప్రత్యక్ష ప్రసారం ఇవ్వబడుతుంది. ఆడియన్స్, ప్రేక్షకులు, ఉత్సాహవంతులు ఎవరైనా సరే MR Breeding bulls అనే ఛానల్ నుంచి ఈ రోజు ప్రదర్శన వీక్షించవచ్చు. సిద్ధం చేయాలన్నా త్వరగా సిద్ధం చేయాలి మరి. సార్ త్వరగా సిద్ధం చేయాలి మీరు. వెనక ఇంకా జాతరలు ఉన్నాయన్నా, కాంపిటీషన్ జతలు ఉన్నాయి, కాంపిటీషన్ కొనసాగుతుంది 15 జత వరకు.
దెంగుతున్నా మరి.
శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్ల వల్లూరు మండలం కృష్ణా జిల్లా వారు. రాణి త్వరగా సిద్ధం చేయాలి. అటుపై తర్వాత జత వారు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. ఎంతో మంది పెద్దలు, పిల్లలు, యువకులు, ఉత్సాహవంతులు కూడా కోర్టు చుట్టూ నిలబడి ప్రదర్శన ఎంతో ఓపికగా వీక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా ఆఖరి జత వరకు కూడా ప్రదర్శనకు సహకరిస్తూ ఈరోజు ప్రదర్శన విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. రాణియాలన్నా డ్రైవర్లు త్వరగా సిద్ధం చేయాలి మీరు. రావాలా?
తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి బ్రదర్. జత విప్పిన వెంటనే తర్వాత జత వారు కోర్టు బయట ఉండాలా? అంతే కదా. మూడో జత అయినటువంటి శ్రీ ఆంజనేయ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక పాత మండలం జత కోర్టులో వచ్చి ఉన్న తర్వాత జత వారు గోదావరి జిల్లా వారి తర్వాత జతగా సిద్ధంగా ఉండాలా? అబ్బో పమ్మ రేగిపోతుంది జతకు ముందే. తర్వాత ఉంటుంది మళ్ళా. సిద్ధం చేయాలి, దయచేసి సారథులు త్వరగా సిద్ధం చేయాలి. తర్వాత జత వారు గోదావరి జిల్లా వారు, పశ్చిమ గోదావరి జిల్లా జత వారు తర్వాత జతగా సిద్ధంగా ఉండాలి బ్రదర్. వాళ్ళు మూడో జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ నాలుగో జత తర్వాత ఐదో జత వారు ఉండాలి బ్రదర్.
నిన్న 42 ఇందాక ఆపేసిన ఒకటి అయిపోగానే.
త్వరగా సిద్ధం చేయాలని దయచేసి. మీకు సమయం 10 నిమిషాలు మాత్రమే. కోర్టు ప్రాంగణం 250 అడుగుల దూరం, అటు చివర ఇటు చివర రెండు చక్రాలు రెండు పక్కల ఖచ్చితంగా లైన్ టచ్ అవ్వాలి. సైడ్ బార్డర్ లైన్ కొడతలేం లేవు.
ఈ జతకు షీల్డ్ ఇచ్చేటువంటి వారు కల్లం సాంబశివరెడ్డి గారు, కల్లవారిపాలెం, బొంతు శ్రీనివాసరెడ్డి గారు, ముల్లంగి. దయచేసి మీరు కోర్టులోకి రావాలి ఈ జతకు షీల్డ్ ఇవ్వటానికి.
ఎడ్ల యాజమాన్యం వారికి షీల్డ్ బహుకరణ ఉంటుంది.
ఎట్లా
కల్లం సాంబశివరెడ్డి గారు కల్లవారిపాలెం, బొంతు శ్రీనివాసరెడ్డి గారు మున్నంగి, వీళ్ళిద్దరు కూడా ఈ జతకు షీల్డ్ బహుకరిస్తారు. చెంచల బసిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు చెంచల రామిరెడ్డి గారు ఇస్తున్నటువంటి షీల్డ్స్ అన్నమాట ఇవి. ఈ జూనియర్స్ విభాగంలో అన్ని జతలు కూడా ఈ షీల్డ్స్ ఉంటాయి, దయచేసి గమనించాలి. జూనియర్స్ విభాగంలో మొత్తం 6 బహుమతులు ఉన్నాయి. లంక సంజయ్ రెడ్డి గారు ఈ 6 బహుమతులు కూడా స్పాన్సర్ చేస్తున్నారు.
సార్ ఒకసారి నుంచో మాస్టర్.
కడియాలి. సారథులు 5 మంది, 3 జనాలు మాత్రమే వాడాలి. కొరడా తిప్పుకొనరాదు, 3 కర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. షరతులన్నీ సదా మామూలే. 5 మంది ఉండాలి నా మధ్యలో వాడు. డ్రాలో మూడో జత అయినటువంటి శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోటలో వల్లూరు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో చెప్పమంటారా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి రౌండ్లో 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
తమ్ముడు లైవ్ ఏంటి channel?
MR breeding bulls అన్న.
MR breeding bulls అంటండి. ఎంఆర్ఏగా MRA, MR breeding bulls.
ఎంఆర్ఏ. అన్న కొంచెం సైడ్ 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 జరుపుకున్నాం.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 31 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జతతో సమానంగా కొనసాగుతున్నారు రెండో రౌండ్.
శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోటలో వల్లూరు మండలం మధ్య ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత సిద్ధంగా ఉండాలిగా.
తాళ్ళు ఎందుకు నాయన, తాళ్ళు తీసేయండి బాబు.
పశ్చిమ గోదావరి జిల్లా వారు నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి.
ఇటు వచ్చేస్తాయి పైకి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని
రావులు
2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వస్తాయి,
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల కన్నా ఈ జత మూడో రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అబ్బో, మంచి లీడ్ దొరికింది. మూడో రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 1 నిమిషం 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగో రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. 3 చక్రాలను మాత్రమే వాడాలి. కొరడా తిప్పి కొట్టరాదు, ముళ్ళకర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి బ్రదర్. పోలు రాదా మధ్యలో దిగి ప్రదర్శన చేయాలి. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి బ్రదర్.
ఇటు వచ్చేస్తాయి. అదిగో.
అమ్మగారు పొడుతుందా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్, 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 5వ రౌండ్లో 1 నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 5వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు ఈ జత. 5వ రౌండ్లో మంచి లీడ్ లో కొనసాగుతున్నారు ఈ జత. పోరాటం చేయాలి, ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 6వ రౌండ్లో 1 నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 12 అడుగుల దూరంలో లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉంటారు. అయినా గ్యారంటీ లేదు బహుమతికి. వెనకడిగా చాలా జతలు ఉన్నాయి మళ్ళా. మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. ఆర్వీఎస్ చిన్నపులిపాక తోటలో వల్లూరు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో మీరు 12 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోటలో వల్లూరు మండలం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అయినా బహుమతి గ్యారంటీ చెప్పలేం. 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది.
తర్వాత జతవారు పశ్చిమ గోదావరి జిల్లా జతవారు శ్రీ నాగమ్మ తల్లి ఆశీస్సులతో లోయా సుబ్బారావు గారు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా జత తర్వాత జతగా గేటు బయట సిద్ధంగా ఉండాలన్నా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్వీఎస్ బుల్స్ ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. 30 సెకండ్లు మాత్రమే. 10 సెకండ్లు మాత్రమే.
వీడియో కాల్ చేస్తాకే ఫోన్ లేదు నీకు, నాకు నా దాంట్లో లేదు నెంబరు. వీడియో కాల్ చేస్తాక నెంబర్ నా దగ్గర లేదుగా. వాట్సాప్ ఉండాలి వీడియో కాల్ చేయాలంటే. ఇప్పుడే వస్తాను, రాలే ఇంకా. మూడో దత్త రెండో దత్త డ్రాప్ అయిపోయింది, మూడో దత్త కట్టారా? ఇప్పుడు నాలుగో దత్త చేత వీడియో కాల్ ఇప్పుడు చేతకి వాట్సాప్ ఉండాలి, లేకపోతే రాదు. వాట్సాప్ ఉండాలి నాకు, వాట్సాప్ నా దాంట్లో లేదుగా. సతీష్ లేడా? వాట్సాప్ ఉంటే వీడియో కాల్ చేస్తా కుదురుతుంది.
మధ్యలో ఇది ఉందిలే, రాళ్ళ మీద.
డ్రాలో మూడో జతైనటువంటి శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోటలో వల్లూరు మండలం వారి జత 2251 అడుగు ఒక అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత.